జాబిల్లి ధూళే ఆవాసం. కష్టమేమీ కాదని నాసా పరిశోధకులు చంద్రుడి మీద ఆవాసాల ఏర్పాటుకై ఏండ్లుగా శాస్త్రవేత్తల పరిశోధనలు చేస్తున్నారు. అక్కడి సంక్లిష్ట వాతావరణం, భూమి మీద మెటీరియల్ని అక్కడికి తీసుకువెళ్లి గృహాలని నిర్మించడం ఇంతవరకు కష్టంగా మారింది. అయితే మరికొద్ది రోజుల్లో ఇదంతా కష్టమేమీ కాదని నాసా పరిశోధకులు అంటున్నారు. జాబిల్లి మీద ఉన్న ధూళితో బుడగల్లాంటి ప్రత్యేక గాజు గృహాలని అక్కడే నిర్మించే సాంకేతికతని అభివృద్ధి చేయటమే దీనికి కారణం అంటున్నారు. ఈ మేరకు ఇంజనీరింగ్ కంపెనీ స్కైపోర్ట్స్తో నాసా జతకట్టింది. రాకెట్ ప్రయోగాలు మరింత చవకగా నిర్వహించేందుకు, వ్యోమగాములు నివసించేందుకే ఈ గృహాల నిర్మాణాన్ని చేపడుతున్నట్టు నాసా పరిశోధకులు తెలిపారు. మరి ఎప్పుడు నిర్మిస్తారు? 2028లో ఆర్టెమిస్ 4 ప్రయోగం ద్వారా చంద్రుడి మీద స్పేస్ స్టేషన్ని నిర్మించే ప్రణాళికలో నాసా ఉంది. అంతకు ముందే ఈ గృహాలని నిర్మించనున్నట్టు సమాచారం. ఎలా నిర్మిస్తారు? చంద్రుడి మీద ఉన్న ధూళిలోని సిలికేట్స్కి టైటానియం, మెగ్నీషియం, కాల్షియం వంటి మెటల్స్ని జోడించి అత్యంత ఉష్ణోగ్రతల వద్ద ఈ గాజు గృహాలని సిద్ధం చేస్తారు. 1000 అడుగుల ఎత్తు, 1600 అడుగుల వెడల్పుతో గోళాకారంలో ఈ గృహాలుంటాయి. గాలి, నీరు, విద్యుత్ ఎలా? తొలుత ఆక్సిజన్ సిలిండర్లు, నీటి ద్వారా అక్కడ మొక్కల్ని పెంచి క్రమంగా వాతావరణాన్ని సిద్ధం చేయనున్నట్టు పరిశోధకులు చెప్తున్నారు. సూర్యకాంతితో విద్యుదుత్పత్తి జరుగుతుందని అంటున్నారు.